కార్యకర్తల సమావేశంలో హరీష్ రావు మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
రుణమాఫీ ఈ పార్లమెంట్ ఎన్నికల లోపు మీరు చేయాల్సిందే అని చెప్పి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. చేయకపోతే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మా రైతులే మీకు తగిన గుణపాఠం చెప్తారు. చెప్పలేదా మీరు? తొందరగా పోయి తెచ్చుకోండి. రాగానే తొమ్మిది తారీఖు ఏకకాలంలో రుణమాఫీ అని చెప్పింది. ఏమైంది రుణమాఫీ అని అడుగుతా ఉన్నా. మీరే డేట్ పెట్టిండ్రు. మేము అడిగితే తొందరపడుతుందని అంటున్నారు. మేమేం వంద రోజులు దాని గురించి అడుగుతలేం. నువ్వే చెప్పినావు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రుణమాఫీ చేస్తాను. నువ్వే చెప్పినావు డిసెంబర్ నెలలో నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాను. ఏమైంది నాలుగు వేల పెన్షన్ అని నేను అడుగుతా ఉన్నా. వెంటనే స్పందించి ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ను ఈ నెల నుంచి అమలు చేయాలని చెప్పి కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మీరు ఇచ్చిన మాటను నమ్మి ప్రజలు మీకు ఓట్లు వేసినారు. నాలుగు వేల పెన్షన్ రాకపోతే తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని కూడా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా మా అక్క చెల్లెలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. మరి ఏమైనాయి రెండు వేల ఐదు వందలు? ఎంతమందికి పడ్డాయి రెండు వేల ఐదు వందలు? రాగానే రెండు వేల ఐదు వందలు వేస్తామన్నారు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో కోటి యాభై రెండు లక్షల మంది మహిళలు ఉన్నారు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన కోటి యాభై రెండు లక్షల మంది మహిళలకు వెంటనే పార్లమెంట్ ఎన్నికల లోపు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది చేసి మాట్లాడండి మీరు. కానీ మీరు నోరు పెద్దగా చేయడం ద్వారానో అసభ్యంగా మాట్లాడడం ద్వారానో మీ హామీల నుంచి మీరు తప్పించుకోలేరు. మీరు మమ్మల్ని రెచ్చగొట్టినా మేము సంయమనంగానే ఉంటాం. మేము ప్రజల పక్షాన్నే ఉంటాం. వాళ్ళు ఏంది, వాళ్ళు తిట్ల పురాణం అందుకున్నారు. తిట్లు ఎవరు తిట్టాడు? ఫ్రస్ట్రేషన్లో ఉన్నోడు తిట్టాడు. ఇలా ఫ్రస్ట్రేషన్ ఉంది వాళ్ళకి. హామీలు అమలు చేయలేము అనే ఫ్రస్ట్రేషన్ ఇలా ముఖ్యమంత్రి గారిలో కనబడతా ఉంది. So that.